జై శ్రీమన్నారాయణ.
హో కైకమ్మ, ఆత్మేయం ఇతి రామస్య పాలయిష్యతి మేదినీం. రాముడికి ఆత్మలాంటిది సీతమ్మ కనుక ఈ సీతమ్మనే రాముడు తిరిగి వచ్చేంత వరకు ఈ భూమండలాన్నంతటిని కూడా పాలిస్తుంది. హో కైకమ్మ, ఒకవేళ నువ్వు మొండి పట్టుదలతో సీతమ్మని రాముడితోని అడవికి వెళ్ళనిస్తే, వెళ్ళమని అడిగితే ఆ సీతారాములతో మేమంతా కూడా అడవికే వెళ్ళిపోతాం. ఎవ్వరూ లేనటువంటి అయోధ్యను నువ్వు పాలించుకో. మొత్తం అయోధ్య అంతా కూడా సీతారాములతో కదిలి వెళ్ళిపోతుంది. చెట్లు చేమలు నిర్జనమైనటువంటి ఈ అయోధ్య మాత్రమే ఉంటుంది ఇక్కడ. నువ్వు అట్లాంటి అయోధ్యను నువ్వు పాలించుకోవలసి ఉంటుంది. హో కైకమ్మా, చెప్తున్నా విను. భరతుడే కనుక దశరథ మహారాజుకు పుట్టినవాడే అయితే ఈ రాజ్యాన్ని స్వీకరించడు. బాగా జ్ఞాపకం పెట్టుకో నా మాటలు. హో కైకమ్మా, అంతేకాదు, నువ్వు చేస్తున్నటువంటి ఈ పనికి భరతుడే కనుక దశరథ మహారాజు కుమారుడే అయితే నిన్ను కూడా తల్లిలాగా భావించనే భావించడు. హో కైకమ్మా, నువ్వు అనుకుంటున్నావు, నేను చెప్తున్నా విను. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఈ భూమి నుండి ఆకాశములోనికి ఎగిరినా సరే భరతుడు మాత్రం ఈ రాజ్యాన్ని స్వీకరించనే స్వీకరించడు. చూస్తూ ఉండు. ఎందుకంటే పెద్ద కొడుకు బ్రతికి ఉన్నప్పుడు చిన్న కొడుకు రాజు కావడానికి వీలు లేదు అనేటటువంటి విషయము వంశాచారము తెలిసినవాడు భరతుడు కనుక ఈ రాజ్యాన్ని భరతుడు స్వీకరించడు. ఓ కైకమ్మా, నువ్వు అనుకుంటున్నావు భరతుడి మీద ప్రేమతో నువ్వు భరతుడికి చాలా ఇష్టమైనటువంటి పని చేస్తున్నా అని నువ్వు అనుకుంటున్నావు. కానీ అలా కానే కాదు. భరతుడికి నువ్వు చేస్తున్నటువంటి పని ఏ మాత్రము ఇష్టముండదు. హో కైకమ్మా, లోకములో రాముడిని ఇష్టపడనటువంటి వారు ఎవరుంటారు కైకమ్మా? లోకేహి స న విద్యేత యో న రామం అనువ్రతః.
అంతేకాదు కైకమ్మ, కేవలము మానవులే కాదు, పశు పక్ష్యాదులు అచేతనాలు కూడా రాముడంటే ఇష్టపడతాయి. హో కైకమ్మ, చెప్తున్నా విను, వెంటనే వెళ్ళి సీతమ్మకు పట్టు వస్త్రాలు ఆభరణాలన్నీ ఇవ్వు. సీతమ్మ నార వస్త్రాలు కట్టుకోవడానికి వీలే లేదు అని బ్రహ్మర్షుల వారు, వశిష్ఠుల వారు అందరూ చూస్తూ ఉండగా సీతమ్మని కాపాడుకునేటటువంటి ప్రయత్నము చాలా గంభీరంగా చేస్తూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.